మొన్న అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదం దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రమాదంలో ఇది కూడా ఒక ప్రమాదం. ఎందుకంటే రెండు వందల నలభై రెండు మందిలో ఒకే ఒక వ్యక్తి బ్రతికాడు, రెండు వందల నలభై ఒక మంది చనిపోయారు. పోనీ అదొక దురదృష్టకరం అనుకుంటే ఇంకొక దురదృష్టకరం ఏంటంటే ఈ విమాన ప్రమాదం వల్ల మరో ముప్పై ఆరు మంది చనిపోయారు. అది మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి వారు, రోడ్డు మీద వెళ్తున్నటువంటి మరో నలుగురు, మొత్తం ముప్పై ఆరు మంది చనిపోయారు. మొత్తం రెండు వందల డెబ్బై ఆరు మంది ఎంతమంది చనిపోయారు ఈ విమాన ప్రమాదం. అయితే ఈ విమాన ప్రమాదం విషయంలో అందరూ వదిలేసినా కూడా ఈ ప్రమాదంలో మృతి చెందినటువంటి వారి కుటుంబాలు మాత్రం విడిచిపెట్టలేదు. అందులో ఈ మృతుల కుటుంబాల్లో నాలుగు కుటుంబాలు మాత్రం అమెరికాలో బోయింగ్ మీద, హనీవెల్ మీద, ఈ రెండు కంపెనీల మీద దావా వేశాయి. ఎందుకంటే బోయింగ్, హనీవెల్ అనేది విడిభాగాలు తయారు చేసేటటువంటి కంపెనీ. ఈ రెండు కంపెనీలు ఈ విమానయాన సంస్థల్ని ఏ విషయంలో కూడా హెచ్చరించలేదు. డ్రీమ్ లైనర్ విమానం యొక్క డిజైను, వాటి విడిభాగాల విషయంలో అశ్రద్ధ వహించారు. విమానయాన సంస్థలకి సరైనటువంటి సమయంలో హెచ్చరికలు జారీ చేయలేదు. అలాగే రీప్లేస్మెంట్ విషయంలో విడిభాగాలు పంపించలేదు. అనేక రకాలుగా బోయింగ్ సంస్థ అలాగే హనీవెల్ సంస్థ ఈ రెండూ కూడా ఈ యొక్క మృతికి కారణమయ్యాయి. ఏ విధంగా చూసినా సరే ఈ కంపెనీలే బాధ్యత వహించాలి. ఇంకెప్పుడూ కూడా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ ఇప్పుడు అమెరికా కోర్టులోనైతే ఈ నాలుగు కుటుంబాలు దావా వేశాయి. ఇంకా దీని గురించి బోయింగ్ కానీ హనీవెల్ కానీ ఏవి స్పందించలేదు. ఇంకా అక్కడ కోర్టుల్ని లేదంటే అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తుల్ని, లాయర్స్ని వాళ్ళు మేనేజ్ చేయగలరు. వాళ్ళకి ప్రపంచంలో మొత్తం అన్ని దగ్గరలో కూడా ఇలా జుడిషియల్గా ఏదైనా సరే ఎదుర్కొనే సత్తా వాళ్ళకు ఉంది. ఎదుర్కొనే సత్తా అంటే దాన్ని ఏ విధంగా అయినా సరే మాఫీ చేసే సత్తా ఉంది.